హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారో ఇది కామెంట్ చేయండి. సో ఈరోజు నా అమ్మ వాళ్ళ ఇంట్లో నా లాస్ట్ vlog అనమాట. సో మీకు అర్థమై ఉండొచ్చు, లాస్ట్ vlog అంటే ఇంకా ఊరికి వెళ్ళే టైం అయితే వచ్చింది. సో ఇది వచ్చేసి ఇంకా అమ్మ నైటు అలసంద వడలు చేసుకుంటారు కదా, సో నైట్ అయితే క్లీన్ చేసిందనమాట. క్లీన్ చేస్తుంటే అదేంటో మా పిల్లలు పప్పులు బొరుగులు ఏదో ఇస్తున్నట్టు అందరూ ముగపడినారు. సో మా ఇంట్లో ఒక్కరు కాదండి, ఏకంగా 5 మంది చిన్న పిల్లలు ఉన్నారు. సో 5 మంది పిల్లలు ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇంట్లో ఇంకా గోల గోలగా ఉంటుంది, వాళ్ళని కంట్రోల్ చేయడం అంటే అంత ఈజీ కాదు. సో ఇంకా నైట్ అయితే ఇంకా అలసందలు అయితే అమ్మ నానపెట్టేసింటే ఇంకా కొన్ని అయితే నేను వడలోకి అలసంద వడలు చేసుకుంటారు కదా, సో నేనైతే దానికి పొద్దున్న మిక్సీ పట్టేస్తున్నాను. ఇంకా కొన్ని అయితే మా అమ్మ గుగ్గిలు చేసుకుందాం అనేసి పెట్టేసిందనమాట. మేమైతే అలసందలే అంటాం, మరి మీరేమంటారో కమెంట్ చేయండి. ఇంకా మా ఇంట్లో ఫస్ట్ టైం ఇట్లాగా అలసంద వడలు చేసుకోవడము. ఎప్పుడైనా కానీ గుగ్గిలు చేసుకుంటాం కానీ ఇట్లాగా వడలు అయితే చేసుకోము. అందుకని ఇంకా మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, కారం కూడా ఎక్కువగా తినారనేసి నేనేం చేసినానంటే ఓన్లీ పిల్లల మటుకే కొంచెం సాల్ట్ వేసి వడలు చేద్దామనేసి చేస్తున్నాను. ఇంకా మా కోసం ఫస్ట్ అయితే పిల్లలకి చేసేసి మా కోసము ఇంకా పచ్చిమిర్చి కొంచెంగా కరివేపాకు అలాగ వేసుకొని నార్మల్ అయితే దీంట్లోనే పచ్చిమిర్చి వేసేసుకొని చేసుకుంటారు, అల్లం పచ్చిమిర్చి అలాగ వేసుకొని. ఫస్ట్ అయితే నేను కొంచెము అంటే దరదరగా ఫస్ట్ ఫైన్గా చేయలేదన్నమాట, కొంచెము గింజలు గింజలుగానే పట్టినాను. తింటూ ఉంటే పంట కింద బాగుంటుంది కదా, సో అందుకనేసి ఒక మిక్సీ జార్ అంతా అయితే బాగా కొంచెం ఫైన్గా చేయకుండా కొంచెం పీసు పీసుగా అలా చేశాను. ఆ నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెంగా బాగా 2-3 గిన్నెలు అయితే బాగా పేస్ట్గా చేసేసి ఇట్లాగా మనకు వడలకు వచ్చేటట్టుగా, నీళ్ళు కూడా ఎక్కువగా పోయకూడదండి, లేదంటే జారిపోతాయి వడలు. చూస్తున్నారా, ఇట్లాగా ఇది ఈ షేప్లో వచ్చేటట్టుగా చూసుకోవాలి. కొంచెం కొంచెంగానే వేసుకుంటూనే ఫైన్గా చేసుకోవాలి. ఇంకా నేనైతే పిండి అయితే మొత్తం కలిపెట్టుకున్నాను కదా, చూస్తున్నారు కదా. ఇంకా ఒక సైడ్ అయితే గుగ్గిళ్ళు కూడా మంచిగా ఉడికిపోయాయి, ఉప్పేసి ఉడకపెట్టిందనమాట అమ్మ. ఇంకా మనం సింపుల్గా ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకొని తాలింపు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ చల్లకాలంలో ఇలాగ వేడివేడిగా అప్పుడప్పుడు తింటా ఉంటే ఈవినింగ్ కానీ డే టైంలో కానీ చాలా బాగుంటుంది కదా. సో అలసందల నీళ్ళు ఉంటాయి కదా, దాంతో రసం కూడా చేసుకోవచ్చు. సో ఇంకా ఈరోజైతే మేము ఓన్లీ వడలు అలాగే గుగ్గీలు అయితే చేసుకుంటున్నాము. ఇంకా వడలైతే నేను వేసేస్తున్నాను, చెప్పాను కదా పిల్లల కోసం ఓన్లీ సాల్ట్ వేసే చేస్తున్నాను. దీంట్లో సోడా కూడా వేయలేదండి, బాగా పొంగుతాయి అన్నమాట. ఇంకా ఇలాగా కొంచెం చిన్న చిన్నగా పిల్లలకి నచ్చేటట్లుగా వడలైతే చేసినాను. ఈరోజైతే చాలా లేట్ అయింది బ్రేక్ఫాస్ట్, నేను లెగటమే లేటుగా లేసాను. అంటే కొన్ని రోజుల నుంచి బాగా జలుబుగా ఉందండి అసలు.
జలుబును బట్టి ఇంకా విపరీతంగా జ్వరం కూడా వస్తుందనమాట. ఒక 2 రోజులైతే ఇంకా మెడిసిన్ తింటున్నాను. ఇంకా ఇలాగా ఏదో <chuckles> ఇంకో vlogs అయితే ఆపలేను కదా! కష్టమైన, నష్టమైన ఇంక అలాగే చేస్తా ఉన్నాను. ఇంక రోజు ట్యాబ్లెట్ ఏసుకోవడము. ఇంకా జలుబైతే అస్సలు తగ్గడమే లేదండి. నాకు, మా పిల్లలకి ఇద్దరికి కూడా అనమాట. సేమ్ అలాగే ఉంది. సరే ఎందుకు ఇంకా అనేసి మా అమ్మ హాస్పిటల్‌కి వెళ్దామా అనింది. ఎందుకమ్మా జలుబుకి కూడా అనేసి నేను నాకు అందులో ముక్కుది కొంచెం ప్రాబ్లమ్ ఉందండి. సైనసెస్ ప్రాబ్లమ్ అనమాట. ఎప్పుడు అంటే ఓట్రివిన్ ఉంటుంది కదా! అది యూస్ చేస్తాను. ఒక్క డ్రాప్ వేసుకుంటే నాకి <smacks lips> ముక్కంతా బాగా రిలీఫ్ అయిపోతది. అదేంటో గానీ ఈసారి మాత్రం అస్సలు తగ్గడమే లేదు. ఏటో ఏమో తెలియదు గానీ బాగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాగా ఫుల్ చలి కూడా ఉంది. చలి కాదు, గాలి బాగా చల్లటి గాలి వీస్తుంది. ఇంకా దాంతోటితో మేము ఏం ప్రికాషన్స్ కూడా ఏం లే. చల్ల నీళ్ళు ఎట్లా అంటే అట్లా తాగేయడము. అలాగా ఇంకా మా అమ్మ వాళ్ళ ఇల్లు చూసినారు గదా! అసలు చుట్టుపక్కల అంతా గూడా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయన్నమాట. బాగా గాలి వీస్తా ఉంటుంది. ఎండ ఎక్కువగా తగలదు. అది ఒక ప్రాబ్లమ్ అనమాట ఇక్కడ. కానీ ఎండాకాలంలో అమ్మ వాళ్ళ ఇంటి భలే చల్లగా ఉంటుందండి. సో, ఇంక నేనైతే వడలైతే వేస్తున్నాను. అప్పుడే ఈ అవ్వ వచ్చింది. మీరు చూసిండొచ్చు అంతకుముందు కూడా vlogsలో కూడా అవ్వ ఇట్లా వడలే అంటే కర్చికాయలు గానీ, అత్రాసులు గానీ అమ్ముతూ ఉంటుందనేసి. ఇంకా మా ఇంట్లో ఏమన్నా స్వీట్స్ చేసుకున్నామంటే మా పిల్లలు అస్సలు ఆ టైమే ఇవ్వడం లేదండి. బాగా ఇంట్లో అయితే పిల్లలు బాగా సతాయిస్తా ఉంటారు. ఏ పని కూడా చేయనీయట్లేదు. ఇంకా ఈ అవ్వకే మా అమ్మ చెప్పిందనమాట. 1 కిలో వరకు కర్చికాయలు, పప్పులవి కర్చికాయలు ఉంటాయి కదా! సో, అవి పుట్నాల కర్చికాయలు ఉంటాయి కదా! అవి చేపిచ్చిందనమాట. సో, నేనుండి అమ్మ ఎందుకులే వద్దులేమ్మా, ఎందుకు నేను ఇంట్లో చేసుకుంటా అంటే, ఏడ చేసుకుంటావు, ఇంట్లో పిల్లల్ని చూసుకోనా, నీకు ఈ వీడియోస్ అవన్నీ ఉంటాయి కదా! ఎందుకులేమ్మా అని ఇంకా అల్లుడు కోసం నచ్చినవన్నీ కూడా చేసి పంపిస్తుందండి. ఏమేం పంపిస్తుంది, ఏమేం తీసుకెళ్తాననేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో, ఇంక ఒక సైడ్ అయితే నేను వేస్తున్నాను కదా! ఇంకా మా మరిది ఇంకా డ్యూటీకి వెళ్ళే టైం అయింది. ఇలాంటివి కొంచెం తక్కువనే అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోవడము, ఆయిల్ ఫుడ్స్ అలాగా. ఇంకా నేనైతే ఇంటికి వచ్చానంటే ఏదో ఒకటి చేస్తా ఉంటాను. ఇంకా మా వరకైతే పెద్ద పెద్ద వడలైతే వేసినాను. హోటల్లో వేస్తారు కదా, అలాగే వేసాను. ఇంకైతే బాగా వచ్చాయండి. చూసారా, భలే క్రిస్పీ క్రిస్పీ సౌండ్ కూడా భలేగా వచ్చింది. ఇంకా మా ఇంట్లో వాళ్ళకి నాకు చేసి పెడితే భలే హ్యాపీ అబ్బా! ఎందుకంటే నేనైతే వాళ్ళకి ఏమి ఇవ్వలేకపోయినా, నేను ఎంత చేయగలిగితే అంత చేయగలుగుతాను. ఇంకా సో, బ్రేక్‌ఫాస్ట్ అయితే అయిపోయిందనమాట. పిల్లలందరికైతే అమ్మనే స్నానం చేపిస్తది. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మా చిట్టి తల్లికి పిలకలు కానీ, స్నానాలు కానీ అన్నీ మా అమ్మనే. మా పిల్లలే అని కాదు, మా అక్క పిల్లలు వచ్చినా కానీ వాళ్ళకు కూడా అమ్మనే చేపిస్తది. సో, ఇంకా పిల్లలకైతే స్నానాలు చేయించేసి ఇంకా వాళ్ళు టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా నిన్నటి బట్టలు ఆరనే లేదు. అప్పుడే మా ఇంట్లో బట్టలు స్టార్ట్ అయిపోతాయి. ఇంకా మా అమ్మనే బట్టలన్నీ ఉతికేస్తుందనమాట.
మాకైతే అమ్మకి, అమ్మ వాషింగ్ మిషన్ అంటే ఏమొద్దు తల్లి, నాకు బట్టలు నా చేత్తో ఉతుక్కుంటేనే నాకు తృప్తి అంటది అమ్మ. కష్టపడుతుంది బాగా, ఏదైనా కానీ ఈజీగా అయ్యే మెథడ్లు చూసుకోదనమాట. ఇంకా మేము ఊరు నుంచి వచ్చామనుకోండి, మా అమ్మ నన్ను తిడతా ఉంటుంది. ఎందుకంటే మా బట్టలన్నీ కొంచెం మబ్బుగా ఉంటాయన్నమాట. అంటే క్లీన్ కానట్టుగా ఉంటాయి. ఎందుకంటే నేను వాడేదేమో వాషింగ్ మిషను, చేయితో ఉతుక్కునేటివి వాషింగ్ మిషన్లో యూజ్ అంటే ఉతుక్కునేటివి చాలా తేడా ఉంటుంది కదండి. ఇంకా మా అమ్మ అరుస్తూ ఉంటుంది, చూడు బట్టలన్నీ ఎంత మైలగా ఉన్నాయి, అసలు నీట్గానే లేవు అని అరుస్తూ ఉంటుంది. ఇంకేం చేస్తాం, మనమేమో వాషింగ్ మిషన్ వాడతాము. ఈ జనరేషన్ వాళ్ళంతా ఈజీగా అయిపోయే పనులు కావాలి కదా. సో ఇంకా అలాగా ఇంక బట్టలన్నీ అమ్మనే ఉతుకుతుందండి, నేను ఎప్పుడైతే చెయ్యను. ఇంకా పిల్లలైతే ఇంక నేను అక్కడ బట్టలు వాష్ చేస్తున్నానా, మా బుడ్డోడేమో ప్రశాంతంగా టీవీ చూసుకుంటా ఉంటే, మా చిట్టి తల్లి మాత్రం నన్ను ఇడిచిపెట్టదనమాట. నా వెనకాల తిరుగుతూనే ఉంటుంది. ఇక ఆడనే కూర్చొని అట్లే ఆడుతూ ఉంది. సో మధ్యాహ్నం అయితే ఇంకా బాగా నాకు జలుబుగా ఉంది. నోరంతా నోటికి ఏదో రుచి అనేది తెలడం లేదండి ఆ జలుబు వల్ల. ఇప్పటికి కూడా నాకు అలాగే ఉంది. ఇంకా మా అమ్మకి చెప్పినాను, అమ్మ నాకు ఏదన్నా కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుందమ్మా అంటే సరే అనేసి ఇంటికి దగ్గరలో ఉన్న ఫాస్ట్ ఫుడ్ దగ్గరికి వెళ్ళి ఎగ్ ఫ్రైడ్ రైస్ అలాగే నూడిల్స్ అయితే తీసుకొచ్చింది. ఇంకా నేనైతే తింటా ఉంటే మా పిల్లలు కూడా వచ్చినారు. ఇంకా తీసుకొచ్చిందా, ఇంకా పిల్లలకైతే నూడిల్స్ వేసి, నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం అనమాట. అది కూడా మన ఆంధ్రాలోనే తింటాను. బయటికి వెళ్తే మాత్రం అంటే రాజస్థాన్లో అయితే అస్సలు నచ్చదండి నాకు. వాళ్ళు సోయా సాస్లు ఎక్కువగా వేస్తారనమాట. అందుకే నేను తినను అక్కడ సైడు, ఇంటికి వస్తేనే తింటాను. సో అప్పుడు కొంచెం స్పైసీ స్పైసీగా తింటే చాలా మంచిగా అనిపించింది. ఇంకా నాకు కొంచెం హెల్త్ డౌన్ అయిందంటే మా అమ్మ ఫుల్ కంగారు పడిపోతుంది. ఎందుకంటే నాకు ఏదైనా కానీ తొందరగా తగ్గదనమాట. సో పిల్లలకు పెట్టేసి నేను కూడా అయితే తినేసాను. సో ఇది అండి నా vlog. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇదే నా లాస్ట్ vlog అనమాట. సో ఇలాంటి మరిన్ని vlogs కోసము మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care.